హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా కొత్త సంవత్సరంలో బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో ఉండే money plant మొక్క అట్రాక్టివ్గా, హెల్దీగా, స్ట్రాంగ్గా ఎలా పెరగాలో ఈజీ టిప్తో మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పెంచిన ఈ money plant అయితే చాలా చాలా చిన్న పాట్లో వేశాను. అది కూడా అరచేయంత కూడా లేని పాట్లో వేయడం జరిగింది. ఎంత హెల్దీగా పెరిగిందో చూడండి. చాలా స్ట్రాంగ్గా, మంచి కలర్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇలా మీకు కూడా కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. నెక్స్ట్ వచ్చి బాగా పెరిగిపోతుంటే నేనైతే ఇలా వాల్ సపోర్ట్తో వాటిని హ్యాంగ్ చేయడం జరిగిందనమాట. చాలామంది బుషీగా అంటే దగ్గరికి పెట్టేసి కట్టేస్తారు. అలా కాకుండా మన గార్డెన్లో మనీ ప్లాంట్ని ఇలా అరేంజ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను. మరింత చిన్న పాట్ అనమాట. ఇది కూడా అరచేయంత ఉండదు, కానీ చూడండి దీంట్లో అయితే రెండు కొమ్మలు పెట్టడం జరిగింది. ఈ రెండు కొమ్మలు కలిపి ఎంత money plant అయిందో మీరే చూడొచ్చు. చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. నేను వాడే ఫెర్టిలైజర్ అంత పవర్ఫుల్ అనమాట. ఈ ఫెర్టిలైజర్ ఎవరు యూజ్ చేసినా సరే వాళ్ళ గార్డెన్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది money plant. ప్లస్ హెల్దీగా ఉంటుంది. అట్ the same time కన్నాలు పడకుండా, పురుగేమీ పట్టకుండా మనకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద ఆకులో చిన్న పాట్లో వేసినా సరే, అది వేస్ట్ డబ్బాలో వేసాను. ఈ పాట్లో వేసిన money plant ఎంత బాగా గ్రో అయిందో చూసారు కదా. నెక్స్ట్ వచ్చి ఇది పెద్ద కుండీ అనమాట, ప్లాస్టిక్ కుండీ. దీనిలో కూడా చాలా బాగా పెరిగింది. ఇది కూడా నేను కట్టలేదు, బుషీగా దగ్గరికి కట్టకుండా వదిలేస్తే ఇంకా మా ఇంట్లో ఏంటిది ఇల్లంతా money plant చేసేస్తున్నావు అని అంటే అప్పుడు మధ్యలో రాడ్ పెట్టి దానికి చుట్టూరు చుట్టేయడం జరిగింది. ఇంత బాగా పెరిగిన money plant fertilizer ఏంటో మీకు తెలుసుకోవాలని ఉంది కదా, అయితే చూసేద్దాం. ఈ బాటిల్ చూస్తున్నారు కదా, ఇందులో ఒక ఇంగ్రీడియంట్ నేను దాచుకున్నాను అనమాట. కిచెన్ వేస్ట్ అని చెప్పచ్చు. ఈ కిచెన్ వేస్ట్ ఏంటంటే స్వీట్ పొటాటో మనం తెచ్చుకుంటాం కదా, చిలకడ దుంప అంటారు తెలుగులో, ఆ పొటాటో పీల్ అనమాట. తొక్కలు తొక్కలు తీసిన తర్వాత వాటిని నీడలో ఆరబెట్టుకొని ప్లాస్టిక్ కంటైనర్ కానీ గాజు సీసాలో కానీ మనం భద్రం చేసుకోవాలి. ఇలా భద్రం చేసుకున్న ఈ తొక్కల్ని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి నేను సోక్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఈ తొక్కలు వాటర్లో నానాలి. వాటర్లో నానగానే కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయిన తర్వాత మనం యూజ్ చేసుకోవాలి. అప్పుడే the best fertilizer for money plant అనమాట. ఇప్పుడు మనకి చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది. లైట్ రోజ్ కలర్ అట్లా వస్తుంది కలరు.
మరి ఇంత డార్క్గా రాకపోయినా పర్వాలేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని మరొక అర గ్లాస్ వాటర్ని మిక్స్ చేసుకొని స్ప్రే బాటిల్లో కానీ ఇంట్లోనే తయారు చేసుకున్న స్ప్రే బాటిల్లో కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ వాటరు వారానికి రెండు సార్లు మనం మనీ ప్లాంట్కి ఇస్తే చాలా బాగా గ్రో అవుతుంది, మంచి కలర్ వస్తుంది, స్ట్రాంగ్గా ఉంటాయి, లీవ్స్ హెల్దీగా చాలా బలంగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, మనీ ప్లాంట్కి ఈ వాటర్ ఎక్కడ ఇవ్వాలి, కుండీలో ఇవ్వాలా లేకపోతే మొక్కకి ఇవ్వాలని చాలామంది అడుగుతూ ఉంటారు. మనీ ప్లాంట్కి మొత్తం ప్లాంట్ అంతా స్ప్రే చేస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే మనీ ప్లాంట్కి మొత్తం మొక్క అంతా రూట్స్ ఉంటాయి కదా, మొదల భాగం నుంచి చివరి భాగం వరకు, అంటే మన భాషలో చెప్పుకోవాలంటే మొదల భాగం నుంచి చిగుర్ల వరకు మనం ఈ ఫెర్టిలైజర్ అనేది స్ప్రే చేసుకుంటే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చూడటానికి చాలా బాగుంటుంది. మీ గార్డెన్ మీకు చాలా ముద్దొస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ తెలియకపోతే అనేకులకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.